Hi hello welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ నీట్గా ఎలా కట్ చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆది బ్లౌజ్తో చాలా ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు ఒకసారి వీడియోని అయితే చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేయాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. చివరి వైపున అంచులు రెండు సమానంగా ఉండేలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత నడుం బెల్ట్ అతకడం కోసం పావు ఇంచు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవుని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ యొక్క పొడవు పదిహేను ఇంచులు ఉందండి. షోల్డర్ జాయింట్ కోసం పావు ఇంచు కలుపుకొని పదిహేను పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ చివరిని కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ మీద నెక్ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ యొక్క షోల్డర్ ఎంత ఉంది అని ఒకసారి చెక్ చేసుకోండి. రెండున్నర ఇంచులు ఉంది. దీనికి ఇంకొక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి shoulder. Neck two inches, shoulder three inches mark చేసుకోవాలి. ఎవరికైనా ఇది సరిపోతుందండి మ్యాక్సిమం. ఇప్పుడు చంక డౌన్ ఎంత ఉందని ఆది బ్లౌజ్తో కొలుచుకొని మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని అలా పట్టుకొని ఖర్చు వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజును కొలుచుకోవాలి. బ్లౌజ్ని అలా ఫోల్డ్ చేసి రెండు చివర్లు అలా పట్టుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ ఎంత ఉంది అని ఒకసారి కొలుచుకోవాలి. ఆరు ఇంచులు ఉందండి. అదే ఆరు ఇంచులు ఇటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ ఇంచెస్ ఉంది కదండి. ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇటువైపు కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్క్ చేసిన దగ్గర ఆర్మ్ రౌండ్ స్కేల్ ఉపయోగించి ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ స్కేల్ ఉపయోగించడం వల్ల చంక రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. నెక్ రౌండ్ తీయడానికి కూడా స్కేల్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ హైట్ ఎంత ఉందని కొలుచుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నెక్ రౌండ్ ఎంత ఉందని ఒకసారి కొలుచుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. ఆ టూ అండ్ హాఫ్ ఇంచుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు ఇలా కలుపుకోవాలి. హాఫ్ ఇంచ్ దగ్గర రౌండ్ తీసుకోవాలి. స్కేల్ను ఉపయోగించి రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ సరిపోయిందా లేదా అని ఒకసారి ఆది బ్లౌజ్తో చెక్ చేసుకోవాలి. దానికోసం హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని షోల్డర్ ఖర్చులోకి పోతుంది కాబట్టి అలా మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టి నెక్ రౌండ్ చెక్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు లోపల వైపుకు పెట్టుకోవాలండి, ఎందుకంటే అది ఖర్చులోకి పోతుంది కాబట్టి. కరెక్ట్గా సరిపోయింది ఆది బ్లౌజ్తో. తరువాత చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. దానికోసం బ్యాక్ నెక్ యొక్క హైట్ ఎంత ఉందనేసి ఒకసారి కొలుచుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. బ్లౌజ్ని బ్యాక్ సైడ్ ఇలా తిప్పుకొని సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వైపున ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి రెండు వైపులా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసి నెక్ వైపు నుంచి అలా పట్టుకోవాలి. ఎక్కువ లాగొద్దండి, నార్మల్గా పట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ కుట్టు దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఆ రెండు మార్కింగ్లని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
పై వైపును కూడా ఖర్చు కోసం రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కూడా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందనేసి ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఎక్కువగా లాగకుండా నార్మల్గా పెట్టి మార్క్ చేయాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలా ఫోల్డ్ చేసి క్లాత్ని పక్కకు పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. దానికోసం క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ని ఇంకొక ఫోల్డ్ చేసుకుంటే టూ హ్యాండ్స్ వస్తాయండి మనకి. ఆ ఎడ్జెస్ అంతా కూడా నీట్గా ఒకసారి కట్ చేసుకోవాలి. ఆ క్రాస్ అంతా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం డ్రా చేసుకోవాలి. ఈ కస్టమర్ చేతులు కొంచెం పొడవు పెంచమన్నారండి, అందుకనేసి ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచి ఒక లైన్ డ్రా చేశాను. తర్వాత ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ని టేప్తో కొలుచుకొని మార్క్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఇలా పెట్టైనా మార్క్ చేసుకోవచ్చు. హ్యాండ్ యొక్క పొడవు ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా, హ్యాండ్ యొక్క లూజ్ మార్క్ చేసుకోవాలి. కింద వైపునున్న పొడవు దగ్గర కూడా ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఒక టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా కర్వ్ తీసుకోవాలి.
తీసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ యొక్క చంకలూజు ఇది సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ఇది కొంచెం ఎక్కువ ఉందండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక వైపు చిన్న ముక్కలు జాయిన్ చేసుకోవాలండి ఖర్చు కోసం. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర గుర్తు కోసం చిన్న టక్స్ పెట్టుకోవాలి మధ్యలో. ఇలా ఓపెన్ చేసి క్లాత్ని ఫ్రంట్ పార్ట్ వైపు లోతు తీసుకోవాలి హ్యాండ్స్. దానికోసం వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని ఈ చిన్న పీస్ని కట్ చేసుకోవాలి. ఇలా తీయడం వల్ల చేతుల దగ్గర ముడతలు లాగి పట్టినట్లు లేకుండా నీట్గా ఉంటుందండి ఫిట్టింగ్. ఈ లోతు తీసిన వైపు గుర్తు కోసం చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో నుంచి ఫ్రంట్ పార్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో నుంచి ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ మాత్రం మార్క్ చేసుకోకూడదండి, ఎందుకంటే బ్యాక్ నెక్ కొంచెం డీప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఫ్రంట్ నెక్ ఆది బ్లౌజ్ నుంచి మార్క్ చేసుకోవాలి. లోతు తీసుకోవడం కోసం ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవడానికి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా లోతు తీసిన తర్వాత ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ కోసం మార్క్ చేసుకొని ఆది బ్లౌజ్లో హూక్స్ల పట్టీ వైపు ఈ విధంగా పెట్టుకొని నెక్ డీప్ ఎంత ఉందని కొలుచుకోవాలి. ఈ విధంగా అసలు ఒక మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత తర్వాత హుక్స్ల పట్టీ వైపు పొడవు ఎంత ఉందని మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ జాయింట్ వరకు అలా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి డాట్ కోసం, అలాగే షేప్ బెల్ట్ జాయింట్ కోసం. తర్వాత మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందని ఒకసారి చెక్ చేసుకోవాలి. Two and half inches two and half inches దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. డాట్ వెడల్పు టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత హూక్సులు కాజాల పట్టీ మధ్య గ్యాప్ రాకుండా ఉండడానికి ఈ విధంగా పావించు క్రాస్గా ఒక లైన్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ యొక్క పొడవుని కాజాల పట్టీ వైపు మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. కింద వైపున ఫోల్డింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ల వైపు పొడవుని, హూక్సులు కాజాల పట్టి వైపు పొడవుని మార్క్ చేసుకొని ఎక్స్ట్రా పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా కలుపుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. హుక్సులు కాజాల పట్టి వైపు గుర్తు కోసం ఈ విధంగా చిన్న టక్స్ పెట్టుకోవాలి.
ఈ విధంగా బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేస్తే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.